కడిగి పెట్టుకొని పసుపు పసుపు ఒక స్పూను, సాల్ట్ ఒక స్పూన్ వేస్తాను. దాన్ని కలిపేసి బాగా కలిపేసి స్టవ్ మీద పెట్టి ఉడకబెట్టుకోవాలండి. చిర్రాకు తీసుకున్నాను. చిర్రాకు కడిగేసి కడిగి వడబోసి రెడీ చేసుకుంటా అండి. చికెన్ ఉడికిందండి. చికెన్ బాగా నీరు కూడా పోయింది, బాగా ఉడికింది. చిర్రాకు మన్ను పోయేటట్లు బాగా నానేసి పెట్టాను. చిర్రాకు కడిగి పెట్టుకొని రెండు ఎర్రగడ్డలు అంటే ఉల్లిపాయలు, మా కడపలో కాడ ఎర్రగడ్డలే అంటారు, ఉల్లిపాయలు, మూడు టమోటాలు, కొత్తిమీర ఇవన్నీ తరిగి కడిగి కడిగి తరుక్కొని చూపిస్తాను మీకు. చూడండి, చిర్రాకును బాగా రెండు మూడు సార్లు కడిగేసినాను. చిర్రాకు బాగా వడబోసేసి నీళ్ళంతా పోయేటట్టు చేసేసి చేసుకుంటా అండి. ఈ నీళ్ళల్లో ఉండే వాటిని ఇట్లాంటి గంటతో మనం తీసినామంటే తొందరగా అవుతుందండి, చేత్తో కానే కాదు. ఆకుకూరలు ఎప్పుడు ఇట్లా దాంతో కనుక మనం తీసినామంటే తొందరగా అవుతుంది, చేత్తో ఎంతసేపు అవుతుందో చూడు. ఇట్లా ఆకుకూర చిర్రాకును బాగా పచ్చి వాసన పోయేదాకా బాగా వేయించుకోవాలి. ఈ చికెన్లో ఇప్పుడు ఆకుకూర ఇది దాదాపు రెండు కట్టల పైన వేస్తున్నా అండి. చిర్రాకు రెండు కట్టల పైన ఉంది. మూడు కట్టలు ఆకేసినాను. చిర్రాకు ఇంత కొద్దిగా అయిపోయింది చూడండి. అంటే మనం మూడు కట్టలలో వేర్లు కాడలు అంతా పడేస్తాము కాబట్టి అది తక్కువైంది. ఇంకా చూడండి, దీంట్లోనే టమోటాలు, రెండు ఎర్రగడ్డలు, ఉల్లిపాయలు, కొత్తిమీర అన్నీ తరిగేసి దీంట్లో వేస్తాను అండి. చూడండి, దీంట్లో ఒక రెండు స్పూన్లు ధనియాల పొడి అండి, రెండు స్పూన్లు ధనియాల పొడి. చికెను చిర్రాకు రెండు ఉంది కాబట్టి కొంచెం కారం ఎక్కువ వేయాలండి. ఒకటి, రెండు, మూడున్నర స్పూన్ వేసినాండి కారం పొడి వేసినాను. ఇది చెక్క లవంగం పొడి అండి. అల్లం తెల్లవాయి పేస్ట్ అండి, అల్లం తెల్లవాయి పేస్ట్ ఒక రెండు స్పూన్లు. ఇప్పుడు టమోటా, ఆకు, నూనె అన్నీ వేసినాం కాబట్టి కొంచెం తడి వచ్చి ఉంటుంది అల్లం తెల్లవాయి. ఇంకా దీన్ని బాగా ఏం చేస్తామండి, కొంచెం మంట తగ్గించేస్తాము. ఫ్లేమ్ తగ్గించేసేసి చిన్న మంట మీద మనం ఎట్లా ఉడికించినామంటే ఈ టమోటా, అల్లం తెల్లవాయి ఇవన్నీ బాగా ఉడకాలండి. నూనె ఇంకొంచెం నూనె వేస్తామండి, సరిపోయిందో లేదో నూనె. కొద్దిగా సాల్ట్ ఎట్లా ఉందో సాల్ట్ చెక్ చేస్తాం. సాల్ట్ సరిపోకుంటే మళ్ళీ వేస్తాం. ఆకేసినాం కదా, దానికి సాల్ట్. కొంచెం తక్కువ మంటలో ఇట్లే ఉడకబెట్టేస్తామండి. నీరు ఊరుతుంది, మళ్ళీ ఉడికేసినాక మళ్ళీ కలిపేసేయచ్చు. ఈ చిర్రాకు సరిపోలేదండి, మూడు కట్టలు వేసినా సరిపోలేదు. కొంచెంసేపు అట్లే ఉండి మళ్ళీ వచ్చి చూస్తామండి. చేసేసినండి. కొంచెం మంట తగ్గించినాను. ఇప్పుడు చూడండి కొంచెం నీరు తడి అయింది. ఇంతవరకు తడి లేదు, ఇప్పుడు తడి అయింది.
కొంచెం మంట ఎక్కిచ్చేసి ఏం చేస్తాను. చిర్రాకు మంచి టేస్ట్ అండి, చాలా మంచి వాసన ఉంటుంది చిర్రాకు. చికెన్లో మటన్లో దేనికైనా వేసుకోవచ్చు, పప్పులో కానీ. పప్పు కన్నా చికెన్ మటన్లో బాగా మంచి స్మెల్ వస్తుందండి చిర్రాకు. చూడండి, టేస్టీ టేస్టీ చికెన్ చికెను చిర్రాకు, చికెను చిర్రాకు టేస్టీ టేస్టీ ఫ్రై కానీ. ఇది ఫ్రై అనడానికన్నా కొంచెం తడిగా ఉంటుంది, ఎందుకంటే చిర్రాకు వేసినాం కదా, అందుకోసం కొంచెం తడిగా ఉంటుందండి. చూడండి దీంట్లో.